కీర్తనలు 1వ అధ్యాయము
కీర్తనలు ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము.
1వ వచనము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, మార్గమున నిలువక,
నిలువక, అపహాసకులు
అపహాసకులు కూర్చుండు
కూర్చుండు చోటును కూర్చుండక,
కూర్చుండక,
యెహోవా ధర్మశాస్త్రమునందు
యెహోవా ధర్మశాస్త్రమునందు
ఆనందించుచు
ఆనందించుచు
దీవారాత్రము
దీవారాత్రము
దానిని ధ్యానించువాడు
దానిని ధ్యానించువాడు ధన్యుడు.
ధన్యుడు. అతడు
అతడు
నీటి కాలువల ఎరన నాటబడినదై
కాలువ ఎరన నాటబడినదై
ఆకు వాడక
ఆకు వాడక
తన కాలమందు
కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునంతయు
అతడు చేయునంతయు
సఫలమగును.
చేయవేదము
సఫలమగును.
సఫలమగును.
దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు.
దుష్టులు ఎక్కమ ఉండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు.
కాబట్టి న్యాయ విమర్శలో
కాబట్టి కాబట్టి
న్యాయ విమర్శలో
కామునదులో దుష్టులు
దుష్టులను నీతిమంతుల సభలో, నీతిమంతుల
నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
సభలో పాపులను నిలువరు. నీతిమంతుల
నీతిమంతుల మార్గము
మార్గము యెహోవాకు
యెహోవాకు తెలియును.
తెలియును. దుష్టుల మార్గము
దుష్టుల మార్గము
నాశనమునకు
నాశనమునకు నడుపును.
నడుపును. మీ అందరికీ వందనాలు.
అన్నాడు. అన్నాడు.
నా పేరు
రచిత.